అందరికీ నమస్కారం. DEVIBHARATHI KALAALAYAM వారు నిర్వహించు ఉగాది సంబరాలకు మీకు అందరికీ సాదర ఆహ్వానం. ఉగాది పండుగ సందర్భంగా మన తెలుగువారి పండుగ కనుక తెలుగు భాష మీద ఒక పాట పాడబోతున్నాను. పాటను రాసిన వారు మా అక్కయ్య గారైన భ్రమర గారు, రాగం వేసింది భ్రమర గారు. ఆలకించండి, ఆశీర్వదించండి, ఆనందించండి. నమస్తే. తేనెలోని తీయదనం, తెలుగు భాషలోని గొప్పదనం, ఎవరు చెప్పగలరు, ఎవరు చెప్పగలరు? తేనెలోని తీయదనం, తెలుగు భాషలోని గొప్పదనం, ఎవరు చెప్పగలరు, ఎవరు చెప్పగలరు? తల్లి ఒడిలో నేర్చుకున్న మాతృభాష తెలియదంటే తల్లిని ద్వేషించినట్లే. తల్లి ఒడిలో నేర్చుకున్న మాతృభాష తెలియదంటే తల్లిని ద్వేషించినట్లే. తేనెలోని తీయదనం, తెలుగు భాషలోని గొప్పదనం, ఎవరు చెప్పగలరు, ఎవరు చెప్పగలరు? మాతృభాష మాట్లాడటం అవమానమా? పరాయి భాషకే పట్టం కడతారా? తల్లి మనకు జన్మనిస్తుంది, తల్లి భాష మన ఉనికిని తెలుపుతుంది, తల్లి మనకు జన్మనిస్తుంది, తల్లి భాష మన ఉనికిని తెలుపుతుంది. తేనెలోని తీయదనం, తెలుగు భాషలోని గొప్పదనం, ఎవరు చెప్పగలరు, ఎవరు చెప్పగలరు? వీధి బడిలో చదివిన వారెందరో ఉన్నత స్థానంలో ఉండినారు, ఎందరికో ఆదర్శమైనారు, చరిత్రలో శాశ్వతంగా నిలిచినారు. తేనెలోని తీయదనం, తెలుగు భాషలోని గొప్పదనం, ఎవరు చెప్పగలరు, ఎవరు చెప్పగలరు?
మాతృభాష నేర్చిన వారెందరో సాహితీ రంగంలో ప్రముఖులైనారు. తెలుగు భాషనందరూ నేర్వాలి, తెలుగు జాతి ఘనతను నలుదశలా చాటాలి. తెలుగు భాషనందరూ నేర్వాలి, తెలుగు జాతి ఘనతను నలుదశలా చాటాలి. తెలుగు జాతి ఘనతను నలుదశలా చాటాలి. తెలుగు జాతి ఘనతను నలుదశలా చాటాలి, నలుదశలా చాటాలి. జై తెలుగు తల్లి, జై జై తెలుగు తల్లి, జై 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 తెలుగు తల్లి. పాట విన్నందుకు ధన్యవాదాలండి, నమస్కారాలు. మరొకసారి మీకు అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మరొక మంచి కార్యక్రమంలో కలుద్దాము. అంతవరకు సెలవు. నేను మీ భారతి. ఈ పాట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక సీనియర్ సిటిజన్ను ముందుకు తీసుకున్న పుణ్యాన్ని మీ ఖాతాలో వేసుకోండి. ధన్యవాదాలు.